ప్రతి ఒక్క రాశి ఫలాల గురించి ఒక్కొక్కటిగా వివరిస్తూ చాలా క్లుప్తంగా తెలియజేస్తున్నారు. అలాగే కర్కాటక రాశికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి?
సో సంతోషం అండి ప్రశాంతి గారు, మీరు కొంచెం ఆస్ట్రాలజీ గురించి సంబంధించిన జ్ఞానం మీకు ఉందని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శనితో చాలా చాలా బాధలు పడ్డారు. అయితే మనం ఇప్పుడు ఎలా ఉండబోతుందో చూద్దాం. వాళ్ళకి ఒక హ్యాపీ అనే న్యూస్లు ఉన్నాయి.
ఉండబోతోంది.
ఓకే, వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. అదేంటో మనం చూద్దాం అనమాట.
ఉమ్.
ఫస్ట్ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగా ఉండబోతుంది అనేది ఒక హ్యాపీ న్యూస్.
ఓకే.
ఓకే, వాళ్ళు బాగా ఉత్సాహంగా సెలబ్రేషన్ చేసుకొని ఆనందించబడాల్సిన సంవత్సరం ఇరవై ఇరవై ఐదు అనేది వాళ్ళకి జరగబోతుంది అనమాట. మనం వివరాలు చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి ఇందులో ఉన్న నక్షత్రాలు పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా కర్కాటక రాశి కింద వస్తారు.
ఉమ్.
పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి he who హే హో డా డి do day do ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా మనకి కర్కాటక రాశి కింద వస్తారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళకి శని ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరం శని మారటం ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎక్కడికి మారుతున్నారంటే మీనరాశిలోకి మారుతున్నారు అనమాట.
ఉమ్.
మీనరాశిలోకి మారటంతో అష్టమ శని, ఇప్పటిదాకా వాళ్ళకి అష్టమంలో ఉన్న శని మీనరాశిలో పోవటంతో వీళ్ళకి అష్టమ శని ముగుస్తుంది తెలుసుకోవాలన్నమాట.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే అష్టమ శని ముగుస్తుందో వాళ్ళ పడిన బాధలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ వచ్చేసి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది.
ఫుల్ స్టాప్ పడిపోతుంది.
ఇది ఒక వాళ్ళకి హ్యాపీ న్యూస్.
ఉమ్.
గురువు వీళ్ళకి మారుతూ ఉన్నారండి. గురువు ఎక్కడికి మారుతున్నారు? పద్నాలుగు వందలు వీళ్ళకి మిథున రాశిలోకి మారుతూ ఉన్నారనమాట. మిథున రాశి అంటే వీళ్ళకి లెవెన్త్ నుంచి ట్వెల్త్ హౌస్లోకి మారుతూ ఉన్నారు. తర్వాత వీళ్ళకి రాహుకేతులు కూడా మారుతున్నారండి. వీళ్ళకి రాహుకేతులు మే నుంచి కుంభరాశిలోకి, తర్వాత సింహరాశిలోకి మారుతూ ఉన్నారు. ఈ నాలుగు గ్రహాల యొక్క మారటం వల్ల వీళ్ళకి ఎలా ఉండబోదో చూద్దాం. మనకి జ్యోతిష శాస్త్రంలో లఘు గోచారము, సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ద్వారా అంటే మనకి హెడ్లైన్స్ లాగా, ముఖ్యాంశాల్లాగా మొత్తం సమరిని ఇక్కడే మనం తెలుసుకోవచ్చు. దీంట్లో శని ఇప్పటిదాకా వీళ్ళకి నల్ప దుఃఖ నల్ప దుఃఖ నిచయం అని చెప్తారనమాట. అంటే ఏమవుతుందంటే ఒక సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నిట్లో ఉరుకున్నారనమాట. లాస్ట్ రెండున్నర సంవత్సరం నుంచి ఈ ప్రాబ్లం పోతే అది ఇంకోటి, ఇంకొక ప్రాబ్లం, ఇంకొక ప్రాబ్లం, అంటే వీళ్ళకి ప్రాబ్లం మీద ప్రాబ్లం, ప్రాబ్లం ప్రాబ్లం, ఒక చైన్ లాగా వాళ్ళకి అన్ని ప్రాబ్లమ్స్లో చుట్టుముట్టుకొని ఉన్నారండి.
ఉమ్.
దాని నుంచి వీళ్ళకి విముక్తి వచ్చేస్తుంది. విముక్తి వచ్చేసి శని వీళ్ళకి తొమ్మిదవ ఇంటికి వెళ్ళిపోవటంతో అన్ని ప్రాబ్లమ్స్ ఉపశమనంగా వచ్చేస్తుంది.
ఓకే.
ఒక్క హెల్త్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మిగతా అన్ని విషయాల్లో ప్రాబ్లం అవుతుందన్నమాట. అంటే ముందు బర్డెన్ పోతుంది అన్నమాట తర్వాత వీళ్ళకి గురువు వీళ్ళకి బాగా మంచి పొజిషన్ స్టేటస్ని మే వరకు ఇస్తున్నారండి.
ఉమ్.
ఆ తర్వాత గురువు ట్వెల్త్లో వెళ్ళటంతో వీళ్ళకి ఖర్చులు ఉంటాయి. ఈ ఖర్చులు కూడా ధర్మానికి సంబంధించి, పుణ్యక్షేత్రాలకు సంబంధించి, ఒక మంచి కార్యానికి సంబంధించిన ఖర్చులు పెట్టుకునే ఒక సందర్భం వీళ్ళకి వచ్చేస్తుంది అనమాట.
ఉమ్.
తర్వాత వీళ్ళకి రాహు కేతులు, వీళ్ళకి కేతు రాహు నైన్త్ హౌస్లో ఉండటం వల్ల కొంచెం చేసే పనుల్లో ముందు వెనక ఆలోచించుకొని చేసే ఒక సిచ్యువేషన్స్ వచ్చేస్తాయి కాబట్టి కొంచెం ఆలోచించుకొని చేస్తే బాగుంటుంది. కేతు వీళ్ళ వల్ల మనీ వస్తుందండి.
ఉమ్.
అంటే రాహు కేతులు వీళ్ళకి బాగా చక్కగా సహకరిస్తున్నారు.
ఉమ్.
తర్వాత శని మారటంతో ఉన్న బాధలన్నీ పోయేసి ఒక కొత్త న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆరు నెలల పాటు గురువు కూడా యోగిస్తున్నాడు. ఆ తర్వాత కూడాను గురువు వల్ల వీళ్ళకి ధనాన్ని ఒక సన్మార్గంలో ఖర్చు పెట్టే పరిస్థితులన్నీ వచ్చేసి ఒక కొత్త హోప్ వీళ్ళ లైఫ్లోకి రాబోతుంది అనేది మీరు కర్కాటక రాశులు గమనించుకోవాలన్నమాట.
ఉమ్.
మనం శని ఒక గ్రహం వైపు చూద్దాం.
ఉమ్.
శని ఇప్పటిదాకా వీళ్ళకి పెట్టని బాధ అనేది లేదు. నాకు ఫోన్ కాల్స్ పది ఫోన్ కాల్స్ వస్తే అందులో రెండు ఫోన్ కాల్స్ కంపల్సరీగా అవి కర్కాటక రాశి వాళ్ళు అయ్యే ఉంటాయి.
కర్కాటక రాశి వారికి
ఆశ్లేష నక్షత్రం కానివ్వండి, పుష్యమి నక్షత్రం వాళ్ళు, పునర్వసు నక్షత్రం వాళ్ళు, వీళ్ళకి మాత్రమే సంబంధించిన కాల్స్ వస్తాయి.
పునర్వసు.
ఈ కాల్స్ వస్తే వాళ్ళ పేరు చెప్పిన వెంటనే, నక్షత్రం చెప్పిన వెంటనే ముందు నాకే ఒక ఒక బాధపడిపోతాను నేను.
ఓకే.
ఆ బాధలు వాళ్ళు చెప్పే అది ఇనే బాధలు కాదండి.
ఉమ్.
కొంతమందికి డైవర్స్లు అయిపోయినాయి, కొంతమంది సొసైటీ అటెంప్ట్లు చేశారు. ఒక బిజినెస్ మ్యాన్కి ఏడు కోట్లు నష్టం పోయాడు, ఒక కోటి రూపాయలు రూపాయలు అండి, ఏడు కోట్లు అండి, పదిహేను సంవత్సరాల మీద సంపాదించిన డబ్బు అంతా పోయిందండి.
ఓకే. ఓకే.
తర్వాత కొంతమంది ఫారిన్లో వైఫ్ అండ్ హస్బెండ్లు సపరేట్.
ఉమ్. అయ్యో.
ఇలా ఒక్క బాధ కాదండి, ఏ బాధ పడనా బాధ లేకుండా ఒకసారి ఇంటాక నేనే ఫీల్ అయిపోయా ఉన్నాను, అయ్యో ఇంత బాధలు పడుతున్నారని చెప్పేసి, శని ఎంత బాధలు పెడతారా, అష్టమ శని ఎలా ఉంటుందా అని చెప్పేసి తెలుసుకోవాలంటే ఈ కర్కాటక రాశి ఉన్న వాళ్ళు ఒక నలుగురు పోయి బయటకు పోయి కలిసి తెలిసిపోతుందండి.
ఉమ్.
అయితే ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే ఈ శని మారటంతో వీళ్ళకి అష్టమ శని నుంచి విముక్తి రాబోతుంది.
విముక్తి లభిస్తుంది.
అది ఒక హ్యాపీ న్యూస్. వచ్చే రెండున్నర సంవత్సరం కూడా శని లైట్గా ఇబ్బంది పెడతా కానీ హెల్త్ కాంప్లికేషన్స్లో మిగతా విషయంలో చాలా రిలీఫ్ వచ్చేస్తుంది, మంచిదని చెప్పుకోవాలి. అయితే ఈ మారటంలో మంచి మారుతుంది. ఇంకా కొన్ని విషయాల్లో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరం. ఏ విషయాల్లో అంటే శోకం, రోగం, మహాదుఖం, ఖచిత్ ఖచిత్ దుఃఖం, ఖచిత్ సుఖం అని చెప్తా ఉంటారు. అంటే శని కొన్నిసార్లు విషయాల్లో కొంచెం దుఃఖాన్ని సుఖాన్ని కలిగిస్తారు, అప్పుడప్పుడు కలిగిస్తూ ఉంటారు. కొన్నిసార్లు సుఖాన్ని కొన్నిసార్లు కష్టాన్ని పెడుతూ అలా ఒక బ్యాలెన్స్డ్గా తీసుకెళ్తూ ఉంటారని చెప్పనమాట. స్వధారాస్వతం క్లేశ అని చెప్తారు. అంటే కొన్నిసార్లు భార్య రిలేటెడ్ లేదంటే హస్బెండ్ రిలేటెడ్ ప్రాబ్లం కానివ్వండి, పుత్రులు రిలేటెడ్ విషయంలో కొంచెం మనస్తాపానికి గురే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఉన్న మేజర్ రిలీఫ్ పోయి శని ఎక్కడున్నా శని కాబట్టి ఈ విషయంలో చాలా వరకు రిలీఫ్ ఇచ్చేసి ఈ విషయాల్లో నాలుగు విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండడం చాలా మంచిది. అందులోనూ శని వీళ్ళకి రజతమూర్తిగా ఎంటర్ అవుతున్నారండి. రజతమూర్తిగా శని ఎంటర్ అయితే చాలా యోగ్యతనిస్తారు.
ఓకే.
ఇబ్బంది పెట్టినా కానీ చాలా లైట్గా ఇబ్బంది పెట్టేసి ముందుకు వెళ్తూ ఉంటారు. మనం గురువు నెక్స్ట్ ప్లానెట్ మనం గురువు గురించి చెప్పాలి. గురువు వీళ్ళకి సువర్ణమూర్తిగా ఎంటర్ అవుతా ఎంటర్ ఆల్రెడీ ఉన్నారండి లెవెన్త్ హౌస్లో. ఈ గురువు వీళ్ళు ఇప్పటిదాకా కొంచెం బాగున్నారంటే ఆరు నెలల నుంచి కొంచెం బాగున్నారండి. ఇప్పుడు ఇంకొక సిక్స్ మంత్స్ దాకా వీళ్ళు చాలా బాగుంటారు. ఈ విషయంలో యశోవృద్ధి, బలం, తేజం, సర్వత్ర విజయం, తర్వాత శత్రునాశో మంత్రసిద్ధి అని చెప్తారనమాట. ఈ ప్రకారం చూసుకుంటే గురువు వీళ్ళకి మంచి కీర్తి ప్రతిష్టలు ఇస్తూ ఉంటారు. తర్వాత బలం చాలా బాగుంటుంది, తేజవంతంగా ఉంటారు. సర్వత్రా విజయము సుఖము అని చెప్తారన్నమాట. చేసిన ప్రతి పనిలో విజయం వస్తుంది వీళ్ళకి, మంచి పని వస్తుంది.
విజయం లభిస్తుంది.
ఫలితం వాళ్ళకి తగిన విధంగా ఉండక ఉండకపోవచ్చు, బట్ విజయం అయితే ఉంటుంది. తర్వాత శత్రునాశం, వీళ్ళకి ఎవరైనా కనుక ఈ టైంలో వీళ్ళ మీద ఏదైనా ఎగనెస్ట్ కోర్టు చేసినా, తర్వాత కోర్టు కేసులు ఏదేసినా కానీ వీళ్ళదే పై చెయ్యి అవుతుంది.
ఉమ్.
తర్వాత మంత్రసిద్ధి అంటే ఈ టైంలో వీళ్ళు ఏదైనా వ్రతం చేసినా, పుణ్యక్షేత్రాలు తిరిగినా, లేదంటే ఒక దీక్ష చేసుకున్నా కానీ, అమ్మవారి దీక్ష చేసుకున్నా, ఒక మంత్రం కనుక జపించుకుంటూ ఉంటే ఆ మంత్రం వాళ్ళకి పనిచేసి ఆ మంత్ర ప్రభావంతో వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు, మంత్ర సిద్ధిస్తుంది అనమాట. ఇదంతా వీళ్ళకి బాగుంది. అంటే ఒక రకంగా శని బాగున్నారు, గురువు మేజర్ ప్లానెట్స్ బాగున్నాయి. అంతేకాకుండా రాహు కేతులకు కేతువు కూడా వీళ్ళకి ధనాన్ని తీసుకొచ్చేస్తుంది. అంటే మూడో ఇంట్లో కే కేతు చాలా బాగా చక్కగా వాళ్ళకున్న ఏమని చెప్తారంటే అండి, పౌరుషము, పరాక్రమము, వీర్యము, శౌర్యము, ధైర్యము ఇవన్నీ విపరీతంగా పెరిగిపోతాయి.
ఉమ్.
అయితే రాహు మళ్ళీ నైన్త్ హౌస్లో ఉండటం వల్ల కొన్నిసార్లు వీళ్ళకి ఎయిత్ హౌస్లో రాహు వీళ్ళకి మూవ్ అవటం వల్ల కొన్నిసార్లు వీళ్ళకి ఏమవుతుంటే ఉండటం అది కూడాను ఫస్ట్ సిక్స్ మంత్స్ రాహు చాలా రాహు చాలా బాగా యోగ్యతనిస్తాడు అనమాట. ఏ విధంగా అంటే ధనధాన్యాలకు విషయం సంబంధించిన విషయాల్లో కొంచెం నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బిజినెస్ చేస్తే అనుకున్నంత ప్రాఫిట్ రాదు, కానీ ప్రాఫిట్ అయితే వస్తుంది, సక్సెస్ అయితే అవుతుంది, వచ్చిన రిజల్ట్ అనుకూలంతంగా ఉండదు. ధనం దాని రైతులు కనుక ఏదైనా విషయంలో కనుక చూస్తే పంట పొలాల్లో వాళ్ళకు రావాల్సిన ప్రాఫిట్స్ అంత అంత రాకుండా అయితే ఉంటాయి అనమాట.
ఓకే.
ఎందుకంటే ఎయిత్ హౌస్లో వీళ్ళు రజతమూర్తిగా నెక్స్ట్ టైం అవుతూ ఉండటం అవుతూ అవుతుంది. అంటే అష్టమంలో శరీరం ఉండటం వల్ల, రాహు ఉండటం వల్ల కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, నాలుగు జంతువుల ద్వారా లేదంటే కొంచెం పాయిజనింగ్ అయ్యే అవకాశం, లేదంటే వాహన ప్రమాదాలు లాంటివి అయిన అవకాశం ఎక్కువగా ఉంటే మానసిక చింతలు ఎక్కువగా ఉంటాయి, వృధాగా మానసిక బాధలు ఎక్కువగా ఉంటారు.
ఓకే.
అయితే అధికారులతో కోపము, ప్రయాణాలు అధికంగా ఉంటాయి.
ఓకే.
ఈ విషయం ఒక్కటి విషయాల్లో అంటే కొంచెం గమనించుకుంటే మిగతా విషయాలన్నింటిలోనూ బాగున్నాయి. వీళ్ళకి నాలుగు ప్లానెట్స్లో మూడు ప్లానెట్స్ బాగా సహకరిస్తున్నాయి. రాహు ఒక్కళ్ళు కూడా వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. అది కూడాను దూర ప్రయాణాలు చేయటము, నాలుగు కాళ్ళకు సంబంధించిన పశువుల ద్వారా కానివ్వండి, ఇలాంటి వెహికల్స్ ద్వారా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉండి మానసికంగా కొంచెం ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటారు.
ఉమ్.
అయితే వీళ్ళు చక్కటి పరిహారాలు చేసుకుంటే వాటిని కూడా అధిగమించవచ్చు.
ఓకే. అలాగే గురువు గారు, అలాగే కర్కాటక రాశికి సంబంధించి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలకు విడివిడిగా ఎలా ఉంటుందో చెప్పగలరా?
మంచిదండి. <clears throat> మనకి అంగగోచారం అని మహర్షులు ఒక అద్భుతమైన కాన్సెప్ట్ మనకి ఇచ్చారు జ్యోతిష శాస్త్రంలో. దీని ద్వారా నక్షత్రం ఇది కూడా ఫలితం అని తెలుసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం వాళ్ళకి మీరు చూసుకుంటే వీళ్ళకి రాజ సమాన సౌఖ్యము, వాళ్ళు చాలా లగ్జరీగా కంఫర్టబుల్గా కింగ్ లాగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంతేకాకుండా రాజ్యము ఒక ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి పునర్వసు నక్షత్రం వాళ్ళకి ది బెస్ట్గా ఉంటుంది ఈ టైంలో.
ఉమ్.
లేదంటే లోకల్గా ఉన్న వాళ్ళు కూడా ఒక చోట నుంచి ఇంకో చోటికి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత వీళ్ళకి సర్వజన సుఖము, అందరి నుంచి చాలా చక్కగా సపోర్ట్ వచ్చేసి రెస్పెక్ట్ పొందుతూ ఉంటారు. వీళ్ళు రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. పునర్వసు నక్షత్రాలకు భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా జూన్ జూలై తర్వాత జులై తర్వాత వీళ్ళు తెలకుండా ఏదో ఒక విషయంలో రాహు ప్రభావం ఉండటం అయితేనేమి కొంచెం భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది, అది గమనించుకోవాలి.
ఉమ్.
పుష్యమి నక్షత్రం వాళ్ళకి రాజసమాన సౌఖ్యం ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఫారిన్ వెళ్ళే చాలా బాగుంటుంది, ఉన్న ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కొంచెం కేర్ఫుల్గా పుష్యమి నక్షత్రం వాళ్ళు ఉండాలి. వీళ్ళకి ధన నష్టం చూపిస్తుంది. అంతేకాకుండా జులై నుంచి ఈ రెండు వరకు వీళ్ళు ఏదైనా కనుక ప్రాజెక్ట్ చేసినా, కొత్త పనులు చేసినా, ఇన్వెస్ట్మెంట్లు చేసినా దాని సరైన రిజల్ట్స్ రాక మధ్యలో ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరణం అంటారు. మరణం అంటే శారీరకంగా పోతామని కాదు, వాళ్ళు చేసిన పనిలో ఆటంకాలు రాకుండా అది వృద్ధిలోకి రాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
ఇది చాలా గమనించుకోవాలి పుష్యమి నక్షత్రం వాళ్ళు. అదే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి పొలిటీషియన్లు ఉన్నా, హై లెవెల్ మేనేజర్లు ఉన్నా వాళ్ళకి టాప్ మోస్ట్ పొజిషన్లు వచ్చేసి రాజ్యాభిషేకం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కనుక రాజశ్యామల ఈ ఉన్న పుట్టిన ఎవరైనా కనుక పొలిటీషియన్లు కానీ, లేదంటే పబ్లిక్ ఇంటర్ఫేస్లో ఉన్నా, లేదంటే టాప్ లెవెల్ కంపెనీలో ఒక సీనియర్ మేనేజర్లో ఉన్నా వాళ్ళు రాజశ్యామల యాగం కనుక చేయించుకోగలిగితే రాజ్యలక్ష్మి అమ్మవారి కృపా కటాక్షం వల్ల వీళ్ళకి టాప్ మోస్ట్కి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాలి.
ఓకే.
తర్వాత వీళ్ళకి రాజసమాన సౌఖ్యం ఉంది, చక్కగా అన్ని సంబంధించిన లగ్జరీ కంఫర్ట్ అన్ని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి మార్చికి ముందు హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం కొత్తగా ప్రమోషన్ రావటం వల్ల, లేదంటే కొత్తగా రావటం వల్ల దాంట్లో కొంచెం స్ట్రెస్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అయ్యో జాబ్ ఉంటుందా పోతుందా, లేదంటే ఇదంతా మనం నిలబెట్టుకోవాలి, మనం చేయగలుగుతామా లేదా అంటే ఒక భయం కలిగిపోయే వాతావరణం వాళ్ళ చుట్టూ ఉంటుంది. అది ఎందుకంటే ప్రమోషన్స్ రావటం వల్ల, కొత్తగా చేంజెస్ రావటం వల్ల. వీటిని కనుక అధిగమించగలిగితే కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి లాస్ట్ ఇయర్తో అంతకుముందు ఇయర్తో పోల్చుకుంటే.
ఓకే. అలాగే కర్కాటక రాశి వారు మరిన్ని మెరుగైన ఫలితాలు పొందడానికి పరిహారాలు కూడా తెలియచేయండి.
ఫస్ట్ పరిహారం అండి, వీళ్ళకి రాజా రాజా అని ప్రతి దాంట్లో ఉంది కాబట్టి వీళ్ళకి రాజశ్యామల హోమం చేయించుకున్న, యజ్ఞం చేయించుకున్న విపరీతమైన జనాకర్షణ, తర్వాత అథారిటీ పవర్ వీళ్ళకి వచ్చేస్తుంది. The best time ఇందులో పుట్టిన వాళ్ళు కనుక చేసుకోగలిగితే. ఇది ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి మూర్తి పుట్టిన రాశి ఇది, చిన్న రాశి కాదండి.
ఓకే. ఓకే.
పునర్వసు నక్షత్రం పుట్టిన, అందులో పుష్యమి నక్షత్రం ఉంటుంది. గురువు గారు ఉచ్చస్థానానికి వెళ్తారనమాట.
ఓకే.
ఈ రాశులు అన్నీ ఉచ్చస్థానంగానే ఉంటాయి. ఎవరైనా కనుక ఉంటే కొంచెం సఫర్ అవుతూ ఉంటే పొలిటికల్ కానీ, లేదంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ, ఒక అంటే పది మంది మీద అజ అజమాయిషీ చేసి ఒక బిజినెస్ పీపుల్ ఎవరైనా కనుక వాళ్ళు దాంట్లో చేస్తున్న ఒక కాంపిటేటివ్ నేచర్గా ఉండేసి బాగా చక్కగా వెళ్ళాలనుకుంటే రాజశ్యామల హోమం చేయించుకుంటే కనుక చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా భయం పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళకి శ్రీశైలంలో కానీ, లేదంటే వాళ్ళ ఇంట్లో కానీ ఒకసారి వాళ్ళు చండీ హోమం లేదంటే చండీ పారాయణం చేసేస్తే ఆ భయం పోతుంది వాళ్ళకి, భయపడేది చాలా బాగుంటుంది. ఇంకా మన్యు పారాయణం కానీ, మన్యు సూక్తం కానీ, అంటే మన్యు పాశుపత హోమం కానీ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి చాలా రోజుల తర్వాత, రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం తర్వాత చక్కగా మంచి రోజులు వచ్చాయి కాబట్టి అది గమనించుకోవాలి. ఇందులో మనకి పుష్యమి నక్షత్రం మరణానికి సంబంధించిన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకోగలిగితే అదంతా పోయేసి వాళ్ళు వాళ్ళకి లేదంటే వాళ్ళు చేస్తున్న పనులకి చాలా చక్కగా ఎక్కువ రోజులు దాని యొక్క ప్రభావం ఉండి అందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళకి వాళ్ళ అందులో ఉన్న వాళ్ళకి ఇన్వాల్వ్ అయిన పనిలో కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి గమనించుకొని ఈ పరిహారాలు చేసుకుంటూ చక్కగా వీళ్ళకి కేతు రాహుకి సంబంధించి ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కనకదుర్గమ్మని, విజయవాడ కనకదుర్గమ్మని దర్శించి, దర్శనం అయిపోయిన తర్వాత పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని ఉంటారు.
ఓకే.
ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శించుకొని అక్కడ దీపారాధన కనుక చేయగలిగితే వీళ్ళకి పట్టుకుందల్లా బంగారాన్ని చెప్పుకోవాలి.
ఓకే, ధన్యవాదాలు గురువు గారు. నాకు తెలిసి కర్కాటక రాశి వారు మీ ఈ వీడియో చూసిన తర్వాత ఆ, నాకు తెలిసి రా పోయిన ఏడు మొత్తం ఎంత కష్టకాలం అయితే పడ్డారో ఇప్పుడు మీ మాటలతోటి వాళ్ళు కొంత ఉపశమనాన్ని అయితే ఆ, పొందుతారని నేను అనుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ఎందుకంటే మీరు చెప్పిన మాటలు కూడా వాళ్ళకి ఆ, ఒక కొత్త అనుభూతిని ఇస్తాయి, మళ్ళీ ఒక కొత్త ఆశల్ని చిగురింపజేస్తాయి అనిపిస్తోంది. ధన్యవాదాలు గురువు గారు.
ధన్యవాదాలు.